తెలుగుదేశం పార్టీకి 4 దశాబ్దాలకు పైగా అంకిత భావంతో సేవలందించిన శ్రీ యనమల రామకృష్ణుడు గారి రాజకీయ ప్రస్థానాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ యనమల 42 వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తక ఆవిష్కరణ ఈ ఏప్రిల్ 10వ తేదీన గురువారం సాయి వేదిక గ్రౌండ్స్ తుని వేదికగా సాయంత్రం 4 గంటలకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ అపూర్వమైన వేడుకకు మరింత విశిష్టత చేకూర్చడానికి ఎందరో మహానుభావులు, ప్రజానాయకులు గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా, అలాగే విశిష్ట గౌరవ అతిథులుగా విచ్చేయనుండగా తామందరూ ఈ చారిత్రక ఘట్టానికి హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నారు శ్రీమతి యనమల దివ్య గారు.
నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
అందరికీ నమస్కారం. ఈరోజు తునిలో జరుగుతున్నటువంటి 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారికి సన్మాన కార్యక్రమం 10వ తారీఖున చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ ప్రజలు, అలాగే ఈ జిల్లా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మిగిలిన పార్టీ క్యాడర్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి అనుబంధం, అలాగే జిల్లా స్థాయి, అలాగే కూటమి వ్యక్తులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రత్యేకత 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఒక రాజకీయ నాయకుడు అనే వ్యక్తికి ఉండటం చాలా అరుదు. అందులో ఈ జిల్లాలో ఈ నియోజకవర్గం నుంచి గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారు ఉండటం అది మా అందరి అదృష్టం. కంటిన్యూస్గా 6 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గడం అంటే అది చాలా అరుదైన వ్యక్తులకు మాత్రమే చెందుతుందండి. ప్రజాక్షేత్రంలో 6 సార్లు ఓటమి లేకుండా నెగ్గి ఆ తర్వాత ఎమ్మెల్సీగా 2 పర్యాయాలు సేవలు అందించి అనేక పదవులు, స్పీకర్గా, ఫైనాన్స్ మినిస్టర్గా, అనేక క్యాబినెట్ హోదాలు నిర్వహించి ఏ రోజు కూడా ఇప్పటి వరకు మచ్చలేని మహారాజు అంటే యనమల రామకృష్ణ గారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇవాళ వరకు ఏ రోజు కూడా పార్టీలో ఎన్ని సంక్షోభాలు వచ్చినా సరే ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తులు, అరుదైన వ్యక్తుల్లో ఒకరు పెద్దలు యనమల రామకృష్ణ గారు. అటువంటి పెద్దలకి రేపు 10వ తారీఖున ఈ నియోజకవర్గంలో ప్రజలందరి సమక్షంలో 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థాన సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి వేలాది మందిగా జనాలు తరలి వస్తున్నారు. రేపు 10వ తారీఖు సాయంకాలం ఇదే ప్రాంగణంలో ఆ అద్భుతమైన కన్నుల వేడుక జరగబోతుంది. అది మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. రామకృష్ణ గారికి ఒక ప్రత్యేకత ఉంది.
చాలా మితభాషి. ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క మచ్చ కూడా లేని వ్యక్తుల్లో ఆయన ప్రథమంగా ఉంటారు. ఏ రోజు కూడా ఎవరినన్నా విమర్శించినా అది ఒక సిద్ధాంతపరంగా తప్ప వ్యక్తిగత దోషణలకు కానీ వ్యక్తిగత పోకడలకు కానీ ఎప్పుడూ కూడా ఆయన చేసే వ్యక్తి కాదు. అటువంటి అరుదైన వ్యక్తి యనమల రామకృష్ణ గారు. గౌరవనీయులు ఆయనతో మాకున్నటువంటి అనుబంధం ఈనాటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి వారు అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. మాకు రాజకీయ గురువుగా చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడతాం. అటువంటి యనమల రామకృష్ణ గారికి రేపు ఆ సన్మానం జరగడానికి కార్యక్రమాలు చూడడం కోసం మేమందరం రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.